ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలంలోని నాయుడుపాలెం గ్రామంలో గల ఎస్సీసీ పాలెం నందు గల ఎంపీపీ ఎలిమెంటేరియల్ స్కూల్ నందు mega PTM 3.0 parents meeting అద్భుతంగా జరిగింది. ఈ నేపథ్యంలో స్కూల్ హెచ్ఎం రంగారావు మాట్లాడుతూ విద్యార్థుల చదువు పట్ల టీచర్స్ మాత్రమే కాదు, పేరెంట్స్ కూడా బాధ్యత వహించాలి. హాజరు సరిగ్గా లేకపోతే తల్లికి వందనం పథకం రాదు. ఈ స్కూల్ నందు స్టాఫ్ ఇద్దరే ఉన్నారు. అధికారుల దృష్టికి మన సమస్యను తీసుకెళ్లాలి అని పేరెంట్స్కు పిల్లల విషయంలో జాగ్రత్తలు తెలియజేశారు.
నిన్న వచ్చిన పేరు పడింది.
ఏ దీనికి మొత్తానికి మీకు కూర్చుంటారు బాయ్. స్టార్ట్ చేయండి.
ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ 3.0 అని అంటే గతంలో రెండుసార్లు జరుపుకున్నాము. ఈ సంవత్సరమే జూలై నెలలో జరుపుకున్నాము, జూలై 10వ తేదీ. అదేవిధంగా ఇదే సంవత్సరం రెండవసారి మనం ఈరోజు డిసెంబర్ 5వ తేదీన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఎస్ఎంసి చైర్మన్ గారికి, అదేవిధంగా మన ఎంపీటీసీ గారు రంగయ్య సార్ గారికి, అదేవిధంగా డీలర్ కోటయ్య గారికి, అదేవిధంగా పెద్దలకు, రండి, పర్లేదు, పెద్దలకు, తల్లిదండ్రుల, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికి కూడా మా పాఠశాల తరఫున స్వాగతం పలుకుతున్నాం సార్. ముఖ్యంగా ప్రభుత్వం వారు ఎందుకని ఏర్పాటు చేస్తున్నారంటే, నెలకోసారి 2 నెలలకోసారి జరపమంటే సరిగా రావట్లేదు పేరెంట్స్. కనీసము సంవత్సరానికి 2 సార్లైనా మనం కొంచెం పెద్ద కార్యక్రమం పెట్టి పిలిచినట్లయితే వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్లకు మన బడిలో ఉన్నటువంటి పరిస్థితులు, మన బడిలో ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఇంకా మనము గ్రామం ద్వారా ఇంకేమన్నా తీర్చుకోగలమా, లేదంటే ప్రభుత్వం ద్వారా ఇంకేమన్నా తీర్చుకోగలమా, ఇట్లాంటి సమస్యల గురించి చర్చించుకోవటము. అదేవిధంగా పిల్లలు, మీ పిల్లలు ఎట్లా చదువుతున్నారు, ఏ విధంగా బడికి వస్తున్నారు, ఎట్లా చదువుతున్నారు. ఇప్పుడు మా దగ్గర కార్డ్స్ ఉన్నాయి. మేము రోజు ఆన్లైన్లో మీ పిల్లలకు సంబంధించిన హాజరు వేస్తాం.
రండమ్మా. బాబు, మీ ఇద్దరు ఇటు రండి, మీ ఇద్దరు ఇటు రండి.
అదేవిధంగా మీ పిల్లలకి మేము రోజు ఆన్లైన్లో హాజరేస్తాం. హాజరేసినప్పుడు ఈ హాజరు ప్రకారమే వచ్చే సంవత్సరం తల్లికి వందనం డబ్బులు పడతాయి. ప్రభుత్వం వాళ్ళు కనీసం 75% హాజరు ఉండాలంటున్నారు. అంటే 100కు 75 రోజులు తక్కువ కాకుండా హాజరు కావాలి. అట్లా హాజరైతేనే మన పిల్లలకి తల్లికి వందనం డబ్బులు వస్తాయి. ఆ 75% కంటే తక్కువ వచ్చాయనుకోండి, ఇప్పుడు దాకా అయితే ఇచ్చారు కానీ ఈసారి కొంచెం గట్టిగా స్ట్రిక్ట్గా చూస్తున్నట్టుంది. నెక్స్ట్ వచ్చే సంవత్సరము అది కానీ తగ్గిన వాళ్ళకి ఆగినాయి అనుకో, మనకు మేము చేయలేము. కాబట్టి మీరు మన ఊర్లో కొద్దిగా వలస వెళ్ళేది ఎక్కువగా ఉంది గతంలో కంటే ఈ మధ్య కొద్దిగా వలస తగ్గింది. అలా పేరెంట్స్ గతంలో మేము ఇక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళని మేడం వాళ్ళని అడిగితే, సార్ గతంలో అసలు పిల్లలు కూడా వెళ్ళేవాళ్ళు తల్లిదండ్రులతోటి వెళ్ళి వాళ్ళు సంవత్సరంలో 2-3 సార్లు 2 దఫాలుగా 3 దఫాలుగా వెళ్తారు. వెళ్తూ వాళ్ళందరూ వచ్చినప్పుడేమో ఇక్కడ హాజరు ఫుల్గా ఉంటుంది సార్, అందరూ మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు హాజరు శాతం బాగా తగ్గుతుంది సార్, మన అధికారులకు కూడా తెలుసు. అంటే మేమేం చేసామంటే అధికారులకు చెప్పాము. వాళ్ళు కూడా ఏమన్నారంటే తల్లిదండ్రులతో మాట్లాడండి, సాధ్యమైనంత వరకు ఇక్కడ వాళ్ళు ఎవరో ఒకరు బంధువులు లేదంటే ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఉంచితే పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పిల్లల మీరు ఎంత సంపాదించినా చదువుతోటి సమానం కాదమ్మా. ఇప్పుడు మన పిల్లల భవిష్యత్తు మారాలంటే చదువు ముఖ్యం. ఎవరు ఏం చెప్పినా సరే, ఏం చెప్పకపోయినా సరే చదువుతోటే వాళ్ళ భవిష్యత్తు జీవితం మారుద్ది. కానీ ఇంకా మనం ఎన్ని రోజులు కూలి పనులకు పోయినా అది తాత్కాలికంగా జరగటం వరకే కానీ పూర్తి స్థాయిలో మన పిల్లవాడు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలతోటి మంచి పేరు రావాలి, పిల్లవాడు బాగుపడాలి, మనకు కూడా మంచి పేరు తేవాలి, మన గ్రామానికి మంచి పేరు తేవాలంటే మాత్రం అది చదువుతోటే సాధ్యమవుద్ది. మీరు ఎవరన్నా చూస్తుంటారు, టీవీలో చూస్తుంటారు, గొప్ప గొప్ప నాయకులు చూస్తుంటారు, చాలామంది పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చదువు ద్వారానే అభివృద్ధి చెందారు. మనము పేదరికంతో డబ్బులు లేవనో, లేదా మాకు పనులు ఉన్నాయి, మా పనులు తీసుకుపోకపోతే మాకు ఇంట్లో గడవదనో కానీ మీరు మీతోటి కానీ పిల్లల్ని తీసుకపోతే వాళ్ళ భవిష్యత్తు మీరు నాశనం చేసినట్టు అవుతుంది వాళ్ళ భవిష్యత్తు. కాబట్టి పిల్లవాడు పెద్ద అయిన తర్వాత ఏమవుతాడు అనేది మీరు ఇప్పుడే మనం చెప్పలేము. వీడికి చదువు రాదు, వీడు లాభం లేదనుకుంటే కుదరదు. మనం చదివించే క్రమంలో పిల్లవాడు 10వ తరగతి తర్వాత చాలామంది వాళ్ళ మనసులో మార్పులు వచ్చి పట్టుదల కలిగి బాగా చదువుకొని మంచి స్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు బాగా చదువుతున్న వాళ్ళు 10వ తరగతి తర్వాత చెడు మార్గాలు అలవాటు అయ్యి చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనము పిల్లల్ని గమనిస్తూనే చదువుతున్నారా చదవట్లేదు. ఇప్పుడు సెల్ ఫోన్లు ఎక్కువైనాయి. సెల్ ఫోన్ల ద్వారా మనకు తెలివితేటలు వస్తాయి, చెడిపోయే మార్గాలు రెండూ ఉన్నాయి. ఇప్పుడు మన పాఠశాలల్లో కూడా మేము కొన్ని వర్క్ ఇస్తుంటాం సెల్లులో. ఇంకా హై స్కూల్కి పోతే సపరేట్ ట్యాబ్లు ఇచ్చి దాంట్లో వర్కులు ఇస్తుంటారు, దాంట్లో పరీక్షలు రాయమని. ఈ మధ్య మన స్కూల్లో కూడా పిల్లలకు ఆ సెల్ ఫోన్లో పరీక్షలు పెడుతున్నాం. సెల్ ఫోన్లలో పెట్టమంటున్నారు ఆన్లైన్లో. వాళ్ళు మాట్లాడేది దాంట్లో ఎక్కుద్ది, అంటే మనం రుద్దేది కాదు, దాంట్లో ఏఐ అని ఇప్పుడు కొత్తగా వచ్చింది. దాని ద్వారా వాళ్ళే కంప్యూటర్ రుద్ది మార్కులు వేస్తుంది, సరిగ్గా చదువుతున్నారా చదవట్లేదా అని అన్నీ ఉండే కొద్ది కూడా కంప్యూటర్ ఏమవుతుంది. కానీ దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది. మనము మంచిని స్వీకరించాలి. పిల్లల్ని కూడా మనం అప్పుడప్పుడు గమనిస్తుండాలి. వాళ్ళు మంచి విషయాల కోసం సెల్ ఫోన్ వాడుతున్నారా, లేదంటే వాళ్ళు వేరే వేరే పనికిరాని వాటి కోసం సెల్లులు ఉపయోగిస్తున్నారని మనం గమనించుకోవాలి. అన్నీ గమనించుకొని మనం కూడా గమనిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఆహా మా తల్లిదండ్రులు చూస్తున్నారు అంటే వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడతారు. మనం వాళ్ళు ఏం పట్టించుకోకుండా వదిలేసామంటే మనల్ని వాళ్ళు ఏం పట్టించుకోలేదు కాబట్టి మేము చేసేది కరెక్ట్ అనే ఆ ఉద్దేశంలో కూడా ఉంటారు పిల్లలు. అది మనం గమనించాలి. అదొకటి, మనకు 5 మంది స్టాఫ్ ఉండాలి, ఒక హెడ్ మాస్టర్ పోస్టు, 4 ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉండాలి. కానీ మొన్న కొత్తగా ఇచ్చిన మెగా డిఎస్సీలు వస్తాయేమనుకున్నాం, కానీ ఏం చేశారంటే మన జిల్లాలో తక్కువ పోస్టులు చూపించడం వల్ల అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇచ్చారు. మనకు ఒకరిని కొత్తగా ఇచ్చారు, ఉన్న వాళ్ళలో ఒకరిని మారిపోయారు. మేడం గారు ఉంటే లక్ష్మీ మేడం మారిపోయారు. ఈ మధ్య కాలంలో మళ్ళీ వాలంటీర్లు ఇస్తున్నారు, ఎడ్యుకేషనల్ ఇన్స్పెక్టర్స్ అని. అంతకుముందు మనం విద్యా వాలంటీర్లు అనేవాళ్ళం, 10,000 ఇచ్చి ఇస్తున్నారు. వాటిల్లో అయినా ఏమన్నా ఇస్తలేమనుకుంటే వాటిల్లో కూడా మనకు రాలా. మనకు సార్ రంగయ్య సార్ ఉన్నారు, సరే మేము కూడా కలుస్తాము, మనకు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కలిసి సార్ మన మండలంలో చాలా ఖాళీలు ఉన్నాయి. ఎప్పుడైతే క్లాస్కి ఒక టీచర్ ఉంటారో మనకు పిల్లలు 60 మంది దాటితే 5 టీచర్లు ఇవ్వాలి. మనకు 87 మంది ఉన్నారు పిల్లలు, మనకు 5 టీచర్లు ఇవ్వాలి. అయితే ఇక్కడ ఈ ఎర్రగొండపాలెం కానీ పుల్లల చెరువు కానీ త్రిపురాంతకి ఇవన్నీ దూరం అని ఎక్కువ మంది అక్కడి నుంచి వచ్చేవాళ్ళు రాకుండా అక్కడే ఖాళీ ఉంటే అక్కడక్కడే కోరుకుని అక్కడే ఉంటున్నారు.
సంతకాలు పెట్టారు. నాకు రాదు కదా, నువ్వెక్కడ చేస్తారు?
దానివల్ల మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకు బాగా ఇబ్బంది జరుగుతుంది.
నాకు రాదు, సంతకం చాలా.
వేరే సార్ వాళ్ళని కూడా అడిగితే అంతకుముందు పనిచేసిన సార్ వాళ్ళని, సార్ ఇక్కడ టీచర్స్ కానీ ఫుల్గా కానీ ఉంటే పిల్లల్ని ఇంకా పంపిస్తారు సార్, టీచర్స్ లేకపోవటం వల్ల తల్లిదండ్రులు కొంత వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే బయటకు పంపిస్తున్నారు.
ఏలు ముద్ర. ఏలు ముద్ర వేస్తారా? చాలా
మనకు టీచర్లు కానీ సఫిషియెంట్గా ఉంటే పిల్లల్ని ఎక్కడికి బయటకు పంపించరు.
చాలా పెడతానేనా?
ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళ మీద తల్లిదండ్రులకు నమ్మకం ఉంది, ఇక్కడ వచ్చే గవర్నమెంట్ టీచర్లు బాగా చదువుకొని మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బాగా చెప్తారనే నమ్మకం ఉంది.
నేనా? పట్టుకోము. ఇదిగో ఎవరు చేసుకో, సంతకాలు చేసుకుంటారు, చేసుకో.
కానీ టీచర్లే కొంతమంది సరిగా ఉండాల్సిన కంటే తక్కువ మంది ఉండటం వల్ల కొంతమంది అటు బయటికి పంపిస్తున్నారు.
ఇప్పుడు ఏం చేస్తారు అదేం దాన్ని లేదా వాళ్ళు అందరు ఇది అక్క కనుక్కుంటున్నాను.
దానికి సంబంధించి మనం ప్రజెంట్ ఎమ్మెల్యే గారిని కానీ ఇన్ఛార్జ్ విశ్వనాథ్ సార్ని కానీ మనం కలిసి, మనం ఇక్కడ పార్టీతో సంబంధం లేదు, మనకు పిల్లలకి పార్టీకి సంబంధం, స్కూల్కి పార్టీకి సంబంధమే లేదు.
ఆదిత్య ఆడే కాదు నేనేనా?
ఏ కార్యక్రమం అయినా పిల్లల డెవలప్మెంట్ కోసం వాళ్ళ అభివృద్ధి కోసం చేస్తున్నప్పుడు అందరూ కలిసికట్టుగా ఉండాలి.
మరి పెద్దలు అయిపోయింది. ఆదిత్య ఆదిత్య.
ఈసారి మీరు ఎప్పుడన్నా నాయకులు వచ్చినప్పుడు అడగండి, ఇట్లా సార్ మాకు పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, మా స్కూల్లో ఇద్దరే ఉన్నారు టీచర్లు అని ప్రతి చోట అడుగుతా ఉన్నారు అనుకో, వాళ్ళకు కూడా ఏమవుద్దంటే ఓహో ఇట్లా అడుగుతున్నారు తల్లిదండ్రుల్లో వీళ్ళకు అట్లా అడుగుతున్నారంటే వీళ్ళకి కొన్ని విషయాలు తెలుసు, వాళ్ళు చెప్పిన చేయకపోతే రేపేమన్నా మనకు అనుకూలంగా ఉండలేము, వాళ్ళు భయపడతారు. ఏదైనా సరే అడగంది మనం సాధించుకోలేము. ఎక్కడైనా సరే అడుగుతుండాలి. అడిగి మన న్యాయపరమైన విషయాలు మనం అడిగేది, మనమేమి అన్యాయంగా ఏం అడగం. ఇట్లాంటి విషయాల మీద అందరు గ్రామస్తులందరూ ధైర్యంగా ఉండాలి. మేము గమనిస్తూ ఉన్నాం, మన ఎస్సీ కాలనీలో అందరూ మన సొంత దేవస్థానం ఎట్లా ఉంటారు అట్లనే మన స్కూళ్ళను కూడా చూసుకుంటున్నారు. ఏదైనా కార్యక్రమానికి పిలిచినా కానీ అందరూ వస్తున్నారు, అది సంతోషకరం. మామూలుగా అయితే కొన్ని చోట్ల రారు, రాక ఇబ్బంది పడుతుంటారు. కానీ మనకు అట్లా కాదు, మన కాలనీలో ఏదైనా విషయం ఉంటే అందరూ వస్తున్నారు. దానికి మీకు ముఖ్యంగా విద్యా కమిటీ చైర్మన్ హుషారైనవాడు చెప్పినామంటే ఈ మధ్య 2-3 రోజుల నుంచి ఈ పని మీద తిరుగుతూ ఉన్నాడు. మనకు పెద్దలకు కావాల్సినటువంటి ఏదైనా సౌకర్యాలు చూసుకోవటం కానీ, మన స్కూల్కి కావాల్సిన సౌకర్యాలు ఇప్పుడు కొంచెం చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. మాట్లాడాం, కోటయ్య గారిని మాట్లాడాం, వాళ్ళ నాన్న కార్తీక్ వాళ్ళ నాన్న చేస్తానని చెప్పారు. ఇట్లా మన స్కూలు సౌకర్యాలు చూసుకోవాలి. మీరు కూడా అప్పుడప్పుడు రావాలమ్మా, తల్లిదండ్రులు రావాలి. వచ్చి మా ముందు అడగండి పిల్లల్ని, ఏం సార్ మా వాడు ఎట్లా చదువుతున్నాడు, ఏం చదువుతున్నారు అంటే పిల్లలకి కూడా ఏమవుతుందంటే, ఓహో మా అమ్మ మా నాన్న అడుగుతున్నారు, చదవకపోతే చెప్తారు సార్లు చెప్తారని వాళ్ళకు భయం ఉంటుంది. మేము కూడా తల్లిదండ్రులు మీకు ఏదన్నా వాళ్ళు ఏదన్నా చదవకపోతే ఇట్లా కొద్దిగా ఇంటికాడ కొంచెం చదివేయండి అమ్మా, ఇది చదివేయండి, అది చదివేయండి అని కొంచెం చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల ఈ ఒక్కరోజే కాదు, మీరు మధ్యలో ఖాళీగా ఉన్నప్పుడల్లా మధ్య మధ్యలో వస్తుండండి, వచ్చి పిల్లలకు అడుగుతుండండి. మా ముందు అడిగారు అనుకో వాళ్ళకు పిల్లలకు భయం ఉంటుంది, మాకు కూడా తల్లిదండ్రులు వస్తున్నారు ఇలా కొద్దిగా జాగ్రత్త చూడాలనే మాకు భావన కూడా ఉంటుంది. సరే, ఇప్పుడే కాకపోయినా వాలంటీర్ల విషయంలో ఇంకా టైం ఉందమ్మా, ఈ నెలలో రేపు సోమవారంలో పూర్తి చేయమన్నారు. మేమైతే అడుగుతున్నాం మా ఆఫీసర్లను, సార్ మాకు ఇంకా ముగ్గురు రావాలి అని. వాళ్ళు కూడా మేము ప్రయత్నం చేస్తామంటున్నారు. మా వైపు నుంచి అంత ప్రయత్నం చేస్తాము. మీ వైపు నుంచి కూడా మీరు ఎమ్మెల్యే గారిని కానివ్వండి, ఇన్ఛార్జి గారిని కానివ్వండి, మరి మనకు ఎస్ఎంసీ చైర్మన్ ఉన్నారు ప్రభాకర్ కానీ, సార్ కానీ, రంగయ్య సార్ కానీ, వీళ్ళ ద్వారా మీరు కొద్దిగా పరిచయం ఉన్న వాళ్ళు అడుగుతానండి. అడిగి వాళ్ళ ద్వారా అవకాశం ఉన్నప్పుడు ఒత్తిడి తీసుకొస్తే మనకు ఒక 3 రావాల్సింది కనీసం 1-2 వచ్చినా మన పిల్లలకే ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కరు క్లాసులో ఒక్కొక్క తరగతి ఒకరుండి చెప్పేది వేరు, 2-3 తరగతులకు ఒకరే చెప్పేది వేరు, తేడా ఉంటుంది. అది కూడా మనం గమనించుకోవాలి. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మనకు అబ్జర్వర్గా విఆర్ఓ మేడం గారు వస్తున్నారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ వస్తున్నారు కాబట్టి వాళ్ళు తర్వాత మీ తరపు నుంచి కూడా తలా రెండు మాటలు మాట్లాడుతున్నట్లయితే కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేస్తామమ్మా. అందరూ కూడా భోజనాలు చేసుకొని సంతోషంగా వెళ్దాం. మనకు కూడా మన స్కూల్ కూడా మంచి పేరు తీసుకురావాలి. ఇట్లా మన పాఠశాలలో మీటింగ్ బాగా జరుగుతుంది, టీచర్లు బాగా చెప్తున్నారు అని మీరు అనుకోవాలి. మేము కూడా మాకు ఈ గ్రామస్తులు మంచోళ్ళు, మనం చెప్పినట్టు వింటున్నారు, పిల్లల్ని కూడా రోజు బడికి పంపిస్తున్నారు. మా కాడ నుంచి కాదు, మా కాడ పిల్లలు చదివారంటే వాళ్ళ ప్రయోజకులు అయితే మాకు కూడా మంచి సంతోషమే. మా కాడ చదివినవాడు పలానా వాడైనాడని మేము గొప్పగా చెప్పుకుంటాం. కాబట్టి ఆ ఉద్దేశం కూడా మాకు ఉంటుంది. మా దగ్గర చదివిన పిల్లలు బాగుపడాలనే ఉద్దేశంతో మనం ఉంటుంది కాబట్టి మేము ఆ విధంగానే చూసుకుంటాం. మా సొంత పిల్లల కంటే ఎక్కువగా జాగ్రత్త చూసుకుంటాం. మా సొంత పిల్లలన్నా పొరపాటునట్లు అట్లా కొడితే మేము అంత తొందరపడి మీ పిల్లలు కొట్టం. ఎందుకంటే వాళ్ళు ఏదైనా పొరపాటు కొట్టినా అనుకో తల్లిదండ్రులు ఏమన్నా అడుగుతారేమో అని మాకు ఉంటుంది. సరే మేము ఏదైనా కొట్టాము అంటే వాడి పిల్లవాడు ఏదైనా బాగా తప్పు చేస్తేనే కొట్టుంటాం. మీరు కూడా దాని మీద అంటే సారు కొట్టిండని రాకూడదు. అరే మీరు తప్పు చేస్తేనే కొట్టుంటారు సారు, ఈసారి కానీ తప్పు చేస్తున్నట్టు మేము కొడతామన్నట్లు మీరు చెప్పాలి. తర్వాత అదొకటి, పిల్లలు కూడా కొంచెం ఎక్కువ మంది ఉన్నప్పుడు గ్రౌండ్ లేదమ్మా, ఇక్కడ గ్రౌండ్ లేదు కాబట్టి ఆడుకోవటానికి ఇబ్బంది అయ్యి ఇక్కడెక్కడే ఎగురులు ఆడుతూ ఒకసారి నెట్టుకోవడం కొట్టుకోవడం చేస్తుంటారు వాళ్ళు ఒకరొకళ్ళు. మీరు దాన్ని పెద్దలు పట్టించుకోకూడదు. వాళ్ళు కొట్టినారు వీళ్ళు కొట్టినారు ఏమనుంటే మేము చెప్పుకుంటాం. మళ్ళీ వాళ్ళు భుజాల మీద భుజాలు చేతులు వేసుకొని తిరుగుతుంటారు. మీరు పెద్దలు దాన్ని పట్టించుకోకుండా మా పిల్లోడు ఎందుకు కొట్టినారని అట్లా అడగకుండా ఏదైనా వస్తే మేము చెప్తే మేము వాళ్ళకి చెప్పేస్తాం.
పెట్టమ్మా ఆత్యమని చదువుతూనే ఇరక్కపోయి
ఇట్లాంటి చిన్న చిన్న ఉంటాయి, అవన్నీ మీరు అట్లా చిన్న చిన్న విషయాలకు స్కూల్లో కానీ అడగకుండా మామూలు చదువు విషయంలో మీరు రండి. మీరు వచ్చి సార్ మా పిల్లోడు ఎట్లా చదువుతున్నారు, ఏంది, ఏమైనా మార్పు కనిపిస్తుందా లేదా అట్లా అడిగినట్లయితే మేము వాళ్ళు కూర్చోబెట్టి పిల్లల్ని కూర్చోబెట్టి చదువు చేయటం అట్లాంటివి చేస్తాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు మిగతా అందరు పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా తలా రెండు మాటలు మాట్లాడిన తర్వాత కార్యక్రమాన్ని ముగిస్తాం సార్.
చేరుకోవడం.
ఇప్పుడు ఉందా?
మాట్లాడండి.
10 రూపాయల బిళ్ళ కాబట్టి చూడమ్మా.
ఈరోజు గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన విధంగానే పేరెంట్స్ మీటింగ్ అని చెప్పినందుకు కొంతమంది చాలామంది తల్లిదండ్రులు వచ్చున్నారు, కానీ ఇంతమంది రారని మేము కూడా అనుకున్నాము.
గట్టి మాట.
మీరు ఇంతమంది వచ్చినారంటే తల్లిదండ్రులలో అవగాహన ఉందని చెప్పేసి అనుకోవాలి. పేరెంట్స్ మీటింగు జనరల్గా ప్రైవేట్ స్కూళ్ళలో ఎక్కువ జరుపుకుంటుంటారు. పేరెంట్స్ మీటింగ్ అనేది ప్రతి నెలకు ఒకసారి ప్రైవేట్ స్కూల్ జరుపుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే, మేము మీకు వేల వేల ఫీజులు కడుతున్నాము, మా అబ్బాయి కానీ మా పాప కానీ ఎంతవరకు చదువుతున్నారు, మేము మీకు కట్టిన డబ్బులకి మాకు ఏమి వచ్చిందో మా ఫలితం వచ్చింది, మా అబ్బాయి చాలా పూర్గా ఉన్నాడు, లెక్కలు సరిగ్గా చేయట్లేదు, లేదంటే ఇంగ్లీష్లో చాలా బ్యాడ్గా ఉన్నాడు, కనుక మీరు డబ్బులు తీసుకుని మా విద్యార్థులకి చదువు చెప్పట్లేదు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేస్తారు అక్కడ. ఎందుకంటే అక్కడ అమౌంట్ ఇచ్చినారని చెప్పేసి అని బాధ్యత ఉండిద్ది. అదే కల్చర్ కూడా మన దగ్గర రావాలి. డబ్బులు ఎవరు ఇస్తున్నారు? మన గవర్నమెంట్ ఇస్తుంది టీచర్లకి. గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంటే మన డబ్బులు ఇస్తున్నారు కనుక మనం కూడా అదే విధంగా పేరెంట్స్ మీటింగ్ అనేది ఖచ్చితంగా తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు హాజరు కావాలి. హాజరైన తర్వాత అవగాహన చేసుకొని టీచర్లతో పరిచయం పెంచుకోవాలి. పరిచయం పెంచుకున్న తర్వాత క్లాస్ టీచర్లు ఉంటారు మనకంటే. ఉదాహరణకి ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉంటున్నారు. మామూలుగా జనరల్గా అయితే ప్రతి ఒక్క క్లాస్ టీచర్ ఉంటారు. ఆ క్లాస్ టీచర్కి వెళ్ళేసి, సార్ మేడం మా అబ్బాయి ఎంతవరకు చదువుతున్నాడు, ఏ విధంగా ఉన్నాడు, చదువు లేదనా లేదంటే మిగతా యాక్టివిటీ కబడ్డీ కానీ ఖోఖో కానీ ఆటలలో యాక్టివ్గా ఉన్నాడా లేడా, ఎట్లా ఉన్నాడు, తర్వాత పోతే మా అబ్బాయి కానీ మా పాప కానీ సైకాలజీగా ఏ విధంగా ఉంటున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత మా దగ్గర బాధగా ఉంటున్నాడు, స్కూల్లో ఏమన్నా బ్యాడ్ హ్యాబిట్లు ఏమన్నాయా, ఏమైనా దొంగతనాలు చేస్తున్నాడా, లేకపోతే గుడ్ పర్సన్గా ఉన్నాడా, ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేయాలి మీరు కూడా టీచర్ దగ్గరికి వచ్చేసి. ఎందుకంటే సాయంత్రం పూట మనం ఇంట్లో చూసేది ఒక గంట 2 గంటలు, మిగతా టైం మొత్తం వచ్చేసి స్కూల్లో ఉంటారు కనుక అవి కూడా కనుక్కోవాలి మనం. అంటే వేరే తక్కువ చేశాను కాదు, ప్రతి ఒక్కటి కూడా గమనించాలి. అదేవిధంగా టీచర్లు మనం మొహమాట పడకుండా అడగాలి ప్రతి ఒక్కటి, మా అబ్బాయి ఏం చదువుతున్నాడు, మీరు ఏం చెప్తున్నారు సంగతి, పోయిన నెలలో ఏబిసిడీలు వచ్చినాయి, ఈ నెలలో మాకేం వచ్చింది అబ్బాయికి, పోయిన నెలలో ఒక లెసన్ చెప్పున్నారు, ఆ లెసన్ కాకుండా ఈ నెలలో ఏం లెసన్ వచ్చింది, అవి కూడా కనుక్కోండి వచ్చేసి మాట్లాడి. కొంతమందికి అవగాహన ఉంది, మన గ్రామీణ ప్రాంతం కాబట్టి తల్లిదండ్రులకి కొంత చదువు లేకపోతే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా కూడా మీకు తెలిసిన దాంట్లోనే క్వశ్చన్ చేయండి వచ్చేసి, అప్పుడు పిల్లలకి ఏం జరిగింది అంటే కొంచెం భయం అనేది ఏర్పడింది కనుక. ఇంకోటి కూడా మేము ఏమనుకుంటున్నామంటే మనకి సాయంత్రం పూట కొంచెం ట్యూషన్కి ఏర్పాటు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం సార్. మనకేంటంటే పగులంతా చెప్తాము, సాయంత్రం పూట వచ్చేపటికి ఒక గంట ఉదయం హోంవర్క్ ఇచ్చిన తర్వాత.